ముఖ్యమంత్రి గారు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నట్టయితే కరేడు రైతుల సాక్షిగా చెప్తున్నాను, కరేడు రైతులతో కలిసి ఇదే గ్రామంలో ఇదే సెంటర్లో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడానికి నేను సిద్ధంగా.
సరిపోద్దిలేపా, చాలా ఉంది.
కొంచెం ఇటు రండి పెద్దనా, మీరు ఇటు రండి పెద్దనా మీరు.
అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం, రామచంద్ర అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం.
రామచంద్ర నాయకత్వం, రామచంద్ర నాయకత్వం, రామచంద్ర నాయకత్వం, రామచంద్ర నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. రామచంద్ర గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
టెంకాయలు టెంకాయలు.
గుళ్ళో గుళ్ళో పని గుళ్ళో పని సార్.
ఎక్కడ కట్టాలి స్వామి?
అన్నయ్య ఇటు జరగండి అన్న, దేవుడికి ఎదుగుంటారు.
వేస్తుంది వేస్తుంది, టెంకాయ కొట్టి.
ప్రసాద్ అన్నా, ప్రసాద్ అన్నా, అన్నా.
పెద్ద వీడియో తీయాలి.
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. ఊరు ఊరు మొత్తం ఎదురు చేస్తారు, వెళ్ళిపోండి.
సరిపోద్దిలేపా, చాలా ఉంది.
కరేడు రైతుల ఐక్యత, కరేడు రైతుల ఐక్యత, కరేడు రైతుల ఐక్యత. వర్ధిల్లాలి కరేడు రైతుల ఐక్యత.
అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం.
ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. అమృతపితా నమసి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. భోగి బలిత కర్పూరే నాగవల్లి దళైరుతం ముక్తాచూర్ణే సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. ఓం వేదాహమేతి నీరాజనం. ఓం వేద ఓం జాతవేదసే సనవామ సోమమరాతీయత నిదహాతి వేదః సనః పరిషతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. స్వతరసి తరసే నమః. అగ్నే త్వం పారయ నవ్య అస్మాన్ స్వస్తి దుర్గాణి విశ్వా పూచ పృథ్వీ బహుళాన ఉర్వి భవాతోగాయతనయాయతం యోః విశ్వానో దుర్గాః జాతవేద సింధుం నవదురిత అధిపరిచే. అగ్నే అత్రవన్మనసా గృణానో స్మాకం బోధ్యవిత తనూనాం ప్రతనాచితకం సహమానమగ్రమగ్రీగం హువేమ పరమాసదత్సాత్ సనః పరిషతి దుర్గాణి విశ్వాక్షామ దేవాదిదురితాచగ్నిః ప్రచ్నోషకమీడ్య అధ్వరేశనాచ హోత నవ్య చ సత్సి సాంచా అగ్నే తనువంపి ప్రియస్మామభ్యంత శోభకమాయుజస్వ గోభిర్జ్యేష్ఠామయుజానుయుక్తం తవే ఇంద్ర విష్ట రను సంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసాన వైష్ణవీం లోక ఇహమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
బయట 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 ఆరతి.
నకారం చహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ పరమేశ్వరి భగవతి పాదోదకం పావనం శుభం. నకారముచ్చహరణం సర్వవ్యాధి నివారకం సమస్త పాపక్షయకరం శ్రీ పరమేశ్వరి భగవతి పాదోదకం పావనం శుభం. ఓం మహర్ష బ్రహ్మోత్రే విష్ణోధార్య పాపనాశ యపాదకే సహస్రపర్ణం దేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వా దుష్స్వప్ననాశిని. శ్రీ పరదేవతాయ నమో నమః. యథాభాగం అమృతోప.
తమ్ముడు తమ్ముడు తప్పింపు ఆపండమ్మా. తమ్ముడు తప్పింపు ఆపండి. రామచంద్ర యాదవ్ గారిని, అన్నగారిని వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. మిత్రులారా, నిశ్శబ్దాన్ని పాటించండి, నిశ్శబ్దాన్ని పాటించండి, క్రమశిక్షణని పాటించండి. అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి మన అన్న బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర గారు మన కొరకు వచ్చారు. ఎన్ని అవైనా ఎదుర్కొంటూ మన ముందుకు వచ్చిన సందర్భంగా అసలు అన్న ఈ గ్రామానికి రావాల్సిన అవసరం ఏమిటి, ఈ గ్రామానికి వచ్చిన ప్రమాదం ఏమిటి అనేది మనం ముందుగా తెలుసుకుంటే, తమ్ముడు తమ్ముడు 2 నిమిషాలమ్మా, అమ్మా క్రమశిక్షణ పాటించండి తమ్ముడు.
చేస్తున్నాను. ప్రభుత్వాల అధికారాన్ని అడ్డం పెట్టుకొని అమాయకులైన రైతుల్ని బలవంతంగా ఈ రోజు ఊర్లకు ఊర్లు ఖాళీ చేసి అధికారంతో దౌర్జన్యంతో ఈ రోజు ఇక్కడ కరేడు రైతులకు అన్యాయం చేయాలని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు కరేడు రైతులకు జరిగిన అన్యాయము రేపొద్దున్నే పక్క జిల్లాలో జరగచ్చు, పక్కన ఇంకొక గ్రామంలో జరగచ్చు, ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరి మీదకి వచ్చినా కానీ ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు, ప్రతి పౌరుడు కూడా కరేడు రైతులకు అండగా నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా మీరు పరిశ్రమలే తీసుకురావాలనుకుంటే ఇదే జిల్లాలో, ఇదే ఉమ్మడి జిల్లాలో వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది, వేల ఎకరాల బంజర భూమి ఉంది, వెలుగొండ లాంటి ప్రాంతంలో వేల ఎకరాలుంది. అదేవిధంగా కావలి ప్రాంతంలో ఉన్న సెస్సులో ఇదే పరిశ్రమ తీసుకురావచ్చు. అదేవిధంగా కనిగిరి ప్రాంతంలో ఉన్న నిమ్జ్లో ఇదే పరిశ్రమ తీసుకురావచ్చు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ 13,500 ఎకరాలు సేకరించారు. భూసేకరణకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అదేవిధంగా నీటి సౌకర్యం ఉంది, 3 రిజర్వాయర్లు అక్కడ ఉంది, 3 నేషనల్ హైవేలు అక్కడ కనెక్టివిటీ ఉంది. ఒక గుండ్లేరు నుండి రోడ్డు కనెక్టివిటీ తీసుకుంటే రామాయపట్నం పోర్ట్ కనెక్టివిటీ కూడా వస్తుంది. ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా, అక్కడ ఖాళీ స్థలం ఉన్నప్పటికీ కూడా అక్కడ పరిశ్రమలకు భూములు కేటాయించకుండా ఈరోజు సంవత్సరానికి 3 పంటలు పండే కరేడు గ్రామం మీద మీ కన్ను పడిందంటే దీని వెనక పరిశ్రమలు తీసుకురావాలి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కాదు, దీని వెనక మహా కుట్ర ఉంది. ఈ భూములు కాజేసి ఈ పోర్టును అడ్డంగా పెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ ఇక్కడ వీళ్ళు ప్రభుత్వాలు చేసే అవినీతిని, అరాచకాలకు, స్మగ్లింగ్ కి దీన్ని కేంద్రంగా చేసుకోవడం కోసమే ఈ రోజు ప్రభుత్వాలు కొన్ని దుర్మార్గులతో కలిపి, దోపిడీ శక్తులతో కలిసి కుట్ర పన్నాయి అనే విషయాన్ని మీరందరూ గమనించాలి. ఎందుకు ఈ రోజు ఇండోసోల్ అనే కంపెనీ దుర్మార్గమైన కంపెనీ, దోపిడీ దొంగలు, ఇతను గజ దొంగ అని నేను అంటున్నానంటే ఈ దొంగల గురించి నేను చెప్పడం కాదు. గతంలో 2019 నుండి 24 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇదే కంపెనీ యజమాని ఎవరైతే ఉన్నారో విశ్వేశ్వర రెడ్డి అనే వ్యక్తికి ప్రభుత్వ సొమ్మును వేల కోట్ల రూపాయలు అప్పనంగా దోచిపెడుతున్నారు, అవినీతి చేస్తున్నారు. సుమారు 92,000 కోట్లు ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదని ఇదే ఇండోసోల్ కంపెనీ యజమాని విశ్వేశ్వరరెడ్డికి దోచిపెట్టారని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీకి సంబంధించిన ఈ జిల్లా నాయకులందరూ కూడా ఆ రోజు మాట్లాడారు. మరి ఆ రోజు దోపిడీ కంపెనీ అని తెలిసినప్పుడు, ఆ రోజు అవినీతి చేసిన కంపెనీ అని తెలిసినప్పుడు మీరు అధికారంలోకి వచ్చేసరికి దొంగలు మంచి వాళ్ళు అయిపోయారా? దొంగలు దొరలు అయిపోయారా? ఎందుకు మీరు చేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. ఇదే కంపెనీ మీద పోరాటం చేసిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇదే కంపెనీకి రైతులకు సంబంధించిన భూములను బలవంతంగా లాక్కొని అప్పనంగా కట్టి పెట్టడానికి కారణం ఏమంటే, ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి చేస్తారు. కానీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికలకు అధికారంలోకి రాకముందే అవినీతిని మొదలు పెట్టారు. దానికి పునాది కరేడు నుండినే మొదలైందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నికలు జరగకముందే 2000 గ్రామస్తులు సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ గ్రామానికి జరుగుతున్న అన్యాయానికి బాధితులు రైతులతో పిలిచి చర్చించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కరేడు గ్రామ రైతులతో ముఖ్యమంత్రి గారు వెంటనే పిలిపించి చర్చించి వాళ్లకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. నిజంగా మీరు ఆలోచించి పెద్ద మనసు చేసుకొని ఈ గ్రామ రైతులకు మేలు చేసి ఈ ప్రాజెక్ట్ ని మరో ప్రాంతానికి తరలించినట్టయితే రాజకీయాలకు అతీతంగా ఈ రోజు మీ అందరి తరపున నేను ఒక్కటే మాటిస్తున్నాను. ముఖ్యమంత్రి గారు, మీరు 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు, ప్రజా జీవితంలో ఉన్నారు, పరిపాలన చేశారు. మీరు ఈ రైతులకు న్యాయం చేసినట్టయితే ఈ గ్రామం తరపున, ఈ గ్రామస్తులందరి తరపున మీ విగ్రహాన్ని ఇదే సెంటర్ లో నిర్మించి మీకు సన్మానం చేసే కార్యక్రమము కరేడు రైతులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలా కాదని అధికారం ఉంది కదా అని చెప్పి దౌర్జన్యంగా భూములు లాక్కోవాలి, రైతులను బెదిరించాలి, పోలీసులను అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తే ఎంత దూరమైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మొట్టమొదటిసారిగా రైతులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు మాటిచ్చాను, మీ తరపున నేను పోరాటం చేస్తానని. రెండోసారి ఈ గ్రామానికి వచ్చి గ్రామ సభలో పాల్గొన్నప్పుడు మాటిచ్చాను, మీకు అండగా నేనుంటానని. మూడోసారి వచ్చినప్పుడు చెప్పాను, మీకు న్యాయం జరిగేటంత వరకు నేను మీ తరపున పోరాడతాను, అవసరమైతే నా ప్రాణాలు ఇచ్చైనా మీకు న్యాయం చేస్తానని ఆ రోజు చెప్పాను. మళ్ళీ ఈ రోజు చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నట్టయితే కరేడు రైతుల సాక్షిగా చెప్తున్నాను, కరేడు రైతులతో కలిసి ఇదే గ్రామంలో, ఇదే సెంటర్లో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇందులో నేను ఎంతకైనా తెగించడానికి, ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను తప్ప ఏ ఒక్క రైతుకి అన్యాయం జరిగినా ఊరుకోననే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి మీ అందరి తరఫున విన్నవిస్తూ, రైతులకు న్యాయం చేస్తారా లేదా ఈ ఉద్యమాన్ని మరో రూపానికి తీసుకెళ్లి ఈ రాష్ట్ర చరిత్రలో ఒక ద్రోహిగా మిగిలిపోతారు, మీరు తేల్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.